Thank you wonderful Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన దేవుని బిడ్డలమైన మనము, దేవుని కుమారులమైన మనము ప్రభు బల్లను, దేవుని రక్తాన్ని, దేవుని శరీరాన్ని సాదృశ్యము ఉన్న ఈ రొట్టె రసంలో పాల్గొనుటకు దేవుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు స్తోత్రాలు తెలియజేద్దాం. ప్రభు బల్లలో పాల్గొనేవారు ఒక నిమిషము దేవుణ్ణి స్తుతిద్దాం, దేవునికి మొరపెడదాం. ప్రభు బల్లలో పాల్గొనే బిడ్డలు బాప్తిసం పొంది రక్షణ మారు మనసు అనుభవంలోకి వచ్చిన బిడ్డలు ఈ ప్రభు బల్లలో పాల్గొనటం మంచిది. ఎవరైతే వారి పాపములను పవిత్రపరుచుకుని ఆయన రక్తంలో పాపములను కడుక్కొని నీతిమంతులుగా దేవుని బిడ్డలుగా జీవిస్తున్నారో వారు ప్రభు బల్లలో పాల్గొనుట మంచిది. కొద్ది నిమిషాలు ప్రభు బల్లలో పాల్గొనేవారు ఈ కొత్త సంవత్సరంలో దేవునికి విజ్ఞాపన చేసి గత సంవత్సరంలో దేవునికి దుఃఖకరమైనది, ఆయాసకరమైనది ఏదైనా ఉంటే తీసివేయమని, దయతో క్షమించమని దేవుణ్ణి అడుగుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఈ యొక్క రొట్టెను తీసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన కొత్త నిబంధన, మీరు దీనిలో తాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురింతురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని తాగునో వాడు ప్రభు యొక్క శరీరము గూర్చి రక్తమును గూర్చి అపరాధి యగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని తాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలనే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము. ఇక్కడ ఈ ప్రభు బల్ల ఎవరైతే పాల్గొంటున్నారో దేవుని రక్తము, దేవుని శరీరము అని వివేచన కలిగి మనల్ని మనం పరీక్షించుకొని ఈ రొట్టెను, ఈ పాత్రలోనిది ఈ రసమును తాగుట మంచిది. అంతేకాని అయోగ్యముగా పాప జీవితంలో ఉండి దేవునికి విరోధముగా ఉంటూ ఈ ప్రభు బల్లలో పాల్గొనుట మంచిది కాదు. అంత మాత్రమే కాకుండా రోగములు విడుదలవుతాయి, స్వస్థతలు వస్తాయని ఎవరైతే ప్రభు బలని తీసుకోవాలని ఆశపడుతున్నారో అది మంచిది కాదు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచి నమ్మి బాప్తిసము పొంది మారు మనసు రక్షణ అనుభవంలోకి వచ్చిన ప్రజలు మనము నీతిమంతులుగా, పవిత్రులుగా, పరిశుద్ధులుగా తీర్చబడి మనలో ఏ పాపము ఏ కపటము లేకుండా జీవిస్తూ దేవునికి సాక్షులుగా ఆయన మరణము, ఆయన పునరుద్ధానము, ఆయన పుట్టుకను, ఆయన రాకడ వరకు మనము ప్రకటించే బిడ్డలుగా మనం ఉండాలి. ఆయనకు సాక్షులుగా ఉండాలి, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలి. ఈ ప్రభు బలలో పాల్గొనే వాళ్ళు దేవునికి విజ్ఞాపన చేద్దాం.